నేను హాస్పిటల్కి వెళ్ళాను హాస్పిటల్కి వెళ్ళాను నేను హాస్పిటల్కి వెళ్ళాను వెళ్ళి శుక్రాలని చెప్పి అవి తీయించుకోవడానికి వెళ్ళాను సార్. డాక్టర్ గారు ఒక కన్ను ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి ఆయనకి గ్లాస్ వేయటానికి ఆయనకి ఏ, ఆగ- కుదరలేదు. ఆయన హైదరాబాద్ రిఫర్ చేశాడండి. హైదరాబాద్ పోయాం. అక్కడ డాక్టర్ గారు గ్లాస్ వేసి బిగించాడు. ఇంటికి వచ్చాము. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ వరంగల్లో డాక్టర్ గారు మళ్ళీ వెళ్ళండి అని చెప్పి చెప్పాడు. ఆయన దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చూసి, నువ్వు ఏదో ట్యాబ్లెట్స్ వేసుకున్నావు ఆ, దానికి దానివల్ల నీకు ఇదైంది, నీకు ఇంకా రావు, అసలు కళ్ళు రానే రావు, ఇంకా నీకు నీకు ఇంతేనని చెప్పాడు సార్. నేను ఇంకేం చేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత మా రామాంజనేయ సార్ ఉన్నాడు. ఆయన మా అమ్మాయి ఒక అమ్మాయి అంటే ఆయన బస్సుకు వచ్చింది. ఆయన నాకు ఏ, ఒక పిరమిడ్స్ రెండు ఇచ్చాడు సార్. అవి క్లాత్ మీద కుట్టించి పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు నీకు ఎన్ని గంటలు నువ్వు చేయదలుచుకుంటే అన్ని గంటలు నువ్వు ధ్యానం చేయమని చెప్పాడు సార్. అదే విధంగా నేను ధ్యానం చేశాను. చేస్తే రోజుకు తొమ్మిది గంటలు పది గంటలు కూడా ధ్యానం చేశాను సార్. ధ్యానం చేసిన తర్వాత నాకు ఇరవై ఒక్క రోజుకి ఇరవై ఒక్క రోజుకి నాకు కొంచెం కనపడ్డది సార్. నాకు అంత ముందు కనీసం అరిచేతుల గీతలు కూడా నాకు కనపడలేదు సార్. అలా నేను బాధపడ్డాను. కనీసం బయటికి పోవటానికి కూడా నాకు దారి కనపడలా. అలాంటిది నాకు నాకు బాగా క- ఇరవై ఒక్క రోజు కొంచెం కనపడుతుందండి. నలభై ఒక్క రోజు చేసిన తర్వాత నాకు నా ఎయిటీ పర్సెంట్ కనపడ్డది సార్. సార్ రామాయణ సార్, ఇంకా నాకు కనపడటం లేదు సార్, మరి ఎట్లా సార్ అని అడిగితే ఆయన ఆశ్రమ ధర్మానికి పోవాలని చెప్పాడు సార్. నేను ఆ- నన్ను ఆశ్రమ ధర్మానికి మన నూజివీడు దగ్గర తపస్సులకి పంపించారు సార్. నేను అక్కడ ఒక ఆరు నెలలు వరుసన ఆరు నెలలు పోయాను సార్. నాకు హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోయింది. ఇప్పుడు బండి తోలుతాను, అరిచేతుల్లో గీతలు కనపడుతున్నాయి, మరి సంతక సంతకం చేస్తాను. నాకు నాకు ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నాకు కనపడుతున్నాయి సార్. నేను మా రామయ్య సార్ చెప్పినట్టు నేను ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్స్లో ఈ బుక్స్ చదవటం చేయటం ఇదంతా నాకు ఆయన బుక్స్ సెట్ ఇచ్చాడు. చదవటం చేసి నేను ఆన్లైన్లో నేను పరీక్ష రాశాను సార్. పరీక్ష రాసి ఈరోజు నేను పది మందికి నేను చెప్పాలనే నా కోరికతో నేను ఇదయ్యాను సార్. అది నా పరిస్థితి సార్. నేను అప్పటికి నేను కొంతమందికి చెప్తానే ఉన్నాను. రామయ్య సార్ కూడా ఆయన అనుభవం తీసుకోండి, ఆయనకి ఏ విధంగా తగ్గిందో ఏంటో అని చెప్తున్నాడు. నా దగ్గరకు వస్తున్నారు, నేను అదే విధంగా చెబుతున్నాను. ఇంకా ఎంతో మందికి చెప్పాలనే ఆలోచన తపన నాకు ఉన్నది సార్. ఈ బుక్స్ చదివి నేను ఏదో కొంత తెలుసుకోవాలని, ఈ వయసులో కూడా ఏదో కొంత తెలుసుకోవాలన్నా. నా ఆరోగ్యం అప్పటికంటే ఇప్పుడు నాకు చాలా బాగుందండి. అంతకుముందు షుగర్ ఉంది, కానీ ఇప్పుడు షుగర్ కూడా నాకు చాలా వరకు నాకు పూర్తి తగ్గిపోయింది. నా ఆరోగ్యం బాగా యాక్టివ్గా ఉన్నాను సార్.